ఈనాడు గుంటూరు మేత్రాసనంలో మరి ఒక సదస్సును మేము జరుపుకోవడం జరిగింది. ఆ సదస్సు దేనికోసము అని అంటే, మరి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్, అక్కడ మరి ఇద్దరు కన్యాస్త్రీలను అరెస్ట్ చేయడం జరిగింది, వాళ్ళని జైలుకు పంపడం జరిగింది. వారి మీద మరి 2 కేసులను బనాయించడం కూడా జరిగింది. హ్యూమన్ ట్రాఫికింగ్ అన్నటువంటిది మరియు మరి బలవంతపు మరి మత మార్పిడి అన్నటువంటివి చేశారు అన్నటువంటి విధముగా వాళ్ళ మీద ఆరోపణలు చేసి వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపడం అనేటువంటిది మరి దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. వారిని త్వరగా విడుదల చేయవలసిందిగా మేము కోరుతూ ఉన్నాము, న్యాయం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాము. ఆ విషయాల గురించి చర్చించుకోవడానికి మరి మేము కూడా మరి మేత్రాసనం తరపున మరియు మరి వివిధ సంఘాలు తరపున మరియు మెయిన్ లైన్ చర్చెస్ వాళ్ళు మరి ఇండిపెండెంట్ చర్చెస్ వాళ్ళు అందరం ఏకమై దీనిని మేము మరి ప్రజానాయకుల యొక్క దృష్టికి, రాజకీయ నాయకుల యొక్క దృష్టికి తీసుకువెళ్ళాలన్నటువంటి ఉద్దేశంతో ఒక నిర్ణయం చేయడం జరిగింది. ఆ విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకువెళ్తాము, మాట్లాడతాము, వాళ్ళకి తెలియజేస్తాము. ఏది ఏమైనా ఈ యొక్క పనిని మేము ఖండిస్తూ ఉన్నాము. వారిని త్వరగా విడుదల చేయవలసిందిగా మేము అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉన్నాము.